అంటే నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి నిజంగా అటువంటి పరిస్థితి ఉంటే, నిజంగా బీసీల చైతన్యాన్ని కనీసం పట్టించుకోకపోతే, ఒకవేళ మీరు చెప్పినటువంటి మాటని నిజమైతే, సంక్షేమ పథకాలు నిజంగా అంటే జరుగుతున్నాయని చెప్పేసి, అంటే కొంతవరకు జరుగుతున్నటువంటి మాట వాస్తవమే, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కొంత అనుకూలంగా ఏది ఫలితాలు రావడం కూడా వాస్తవమే. కాకపోతే ఏంటంటే మీరు మొత్తం కూడా అంటే బీసీలకు సంబంధించినటువంటి అంశాన్ని కనీసం ఇప్పుడు పట్టించుకోవట్లేదు, కనీసం దాని గురించి మాట్లాడతలేరు. కాబట్టి విషయం ఏంటంటే నిజంగా కూడా ఈ 10 నియోజకవర్గాల్లో ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, సరే వాళ్ళకు క్లీన్ చిట్ చేసిండు 5 మందికి స్పీకర్ గారు, అది వేరే విషయం. ఇంకో 3 మంది ముగ్గురు కూడా ఇచ్చేస్తాడు, ముగ్గురు కాదు నలుగురు కూడా ఇచ్చేస్తాడు, ఇంకొకరు మిగులుతారు అంతే. అదే ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక్కసారి రాజీనామా చేయించి నిజంగా ప్రజల్లోకి వెళ్తే ప్రజలు తీర్పునిస్తారు. నిజంగా ప్రభుత్వ పాలన మంచిగా ఉందా, లేకపోతే బాగలేదా, లేకపోతే ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి విషయాలు స్పష్టమవుతాయి. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి కూడా బలం పెరుగుతుంది. ఏమవుతుంది నిజంగా ఇప్పుడు వీళ్ళు అఫీషియల్గా అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు కదా, వీళ్ళు అఫీషియల్గా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఈ 10 మంది ఒకవేళ మీకు అంటే కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే 100% ఏది ప్రభుత్వానికి కూడా బలం పెరుగుతుంది. కాబట్టి అటువంటి ప్రయత్నం చేస్తే కూడా మంచిగానే ఉంటుంది. మరి అటువంటి నిజంగా ఒకవేళ 66% మా 2/3 వంతు ప్రజలు మా వెంటే ఉన్నారని చెప్తున్నారు కదా, అప్పుడు బీసీలు ఏంది, నిజంగా బీసీలు ఏమనుకుంటున్నారు, లేకపోతే సామాజిక వర్గాలుగా అసలు ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు ఒక్కటే అయినరా లేదా అనేటువంటి విషయం స్పష్టమవుతుంది. కాబట్టి ఇక్కడ బీసీ అంశాన్ని పక్కకు పెట్టేసింది మొత్తం కూడా. ఇంకా విషయం ఏంటంటే అంటే ఎన్నికల వరకు ఏది సర్పంచ్ ఎన్నికల దాకా ఇదంతా మాట్లాడినరు, 42% రిజర్వేషన్ గురించి రోజు చర్చ జరిగింది. కానీ ఇప్పుడు బీసీల అంశాన్నే కనీసం పట్టించుకుంటలేరు. కాబట్టి ఎట్లకైనా స్థానిక సంస్థల గురించి పెద్దగా ఆలోచించేది లేదు, దాని గురించి పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రజలు పూర్తి స్థాయిలో చైతన్యం అయిపోయినరు. కాబట్టి ఇంకా వాళ్ళని ఆపే పరిస్థితి ఎవరికి కూడా లేదు. కాబట్టి ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే మీరు చెప్పినటువంటి విద్యా ఉద్యోగాల్లో కూడా 42% రిజర్వేషన్ ఇస్తున్నారు కదా, దానిపైన కూడా మాట్లాడాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా 100% అడుగులు వేయాలి. తర్వాత ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పోయి ఏది బీసీల తరఫున ఆయన ఉద్యమంలో పాల్గొంటా ఉన్నాడు. పాల్గొనడం కాదు కావాల్సింది, ఇక్కడ బీసీలకు దక్కాల్సినటువంటి ఫలాలను అందించాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీగా తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన 100% ఉన్నది. కాబట్టి కేటీ రామారావు ఏదైతే సవాల్ విసిరిండో ఆ సవాల్ని స్వీకరిస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే నిజంగా ఒకవేళ ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటే డెఫినెట్గా ఆ ఎమ్మెల్యేలతో రాజీనామా ఏం చేసి ఏది ప్రజల్లోకి వెళ్ళి రెఫరెండం ఏంది చెప్పండి ప్రజలారా, అసలు నిజంగా పరిపాలన మంచిగుందా లేదా, లేకపోతే అవి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా అనే విషయము స్పష్టత వస్తుంది. అది చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి బీసీలు పూర్తి స్థాయిలో చైతన్యం అయిపోయినరు. ఒకవేళ మీరు 10 ఇప్పుడు 34 ఉంటే దాన్ని 23కి తెచ్చిండ్రు కేసీఆర్, 23 ఉన్న దాన్ని 17కి తెచ్చిండ్రు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. దీంతో ఏమైంది, 17కి తెస్తే ఇక మొత్తం ఖతం చేస్తాము, అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని చెప్పేసి ఊకుంటే లేదు లేదు, కనీసము జనరల్ స్థానాల్లో కొన్ని వర్గాలు పోటీ చేయలేనటువంటి పరిస్థితి నెలకొని ఉన్నదంటే మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఒకటైనరు, ఒకటై మొత్తం కూడా వ్యవస్థ అంతా నడుస్తూ ఉంది. కాకపోతే ఏంటంటే పేపర్లు రాస్తలేరు, టీవీలలో చూపిస్తలేరు. ఎందుకంటే చూపిస్తే వీళ్ళు చైతన్యమైనటువంటి విషయము అందరికి తెలుస్తుంది కదా, ఆ తెలిస్తే ఇంకెక్కువ చైతన్యం అవుతారు, దానిపైన ఇంకో చర్చ జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో పేపర్లు కానీ తర్వాత మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఛానళ్ళు కానీ మొత్తం కూడా చాలా జాగ్రత్తగా మొత్తం కూడా మసి ఊసి మారడికాయ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాయి. కాకపోతే ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, ఇంకెందుకంటే ప్రజా ఉద్యమాన్ని ఆపడం. ఇప్పుడు అగ్గిపుల్ల గీకి అక్కడ పడేసి మట్టుకే ఉంటుంది, కానీ గట్టిగా మంట వస్తే ఒకవేళ గాలితో ఆర్పేద్దామన్నా కానీ ఆ గాలే తోడై ఇంకెక్కువ మండుతుంది. కాబట్టి బీసీ ఉద్యమం ఆ స్థాయికి వెళ్ళిపోయింది, దాన్ని ఆపే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వము ఆలోచించుకోవాలి ఇప్పటికి కూడా. అంటే విద్యా ఉద్యోగాల్లో ఇక్కడ 42% రిజర్వేషన్ అంశాన్ని 100% పరిశీలించాల్సిన అవసరం ఉంది. పరిశీలించడం కాదు, అది మీ బాధ్యత. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి సంబంధించి మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా వినతులు వస్తూ ఉన్నాయి, నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా, అగ్రవర్ణ పేదలు కూడా వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అంశాన్ని 10%కి, అంటే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ 10% తీసుకొచ్చిండు. కాబట్టి దాన్ని ఎవరైతే నిజంగా నిరుపేదలు ఉన్నారో, నిరుపేద బిడ్డలు ఎవరైతే నిజంగా అగ్రవర్ణ పేదలు ఉన్నారో వాళ్ళకి దక్కాల్సినటువంటి వాటా వాళ్ళకి ఇవ్వాల్సిందే. కానీ ఇష్టం వచ్చినట్టుగా మేము అంటే ధనవంతులు కూడా మేము అనలే చేరిపోతాం, తర్వాత ఇక పేదలకు దక్కనీయం అనుకుంటే అప్పుడు ఇక వాళ్ళకి ఇచ్చినా కానీ వేస్టే. కాబట్టి 100% ఈడబ్ల్యూఎస్ను తగ్గించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కొంతవరకు కొంతలో కొంతనైనా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ను తగ్గించాలి, తర్వాత 42% రిజర్వేషన్ని తీసుకురావాలి, ఏది విద్యా ఉద్యోగాల్లో. అప్పుడు 100% మీరు అనుకున్నటువంటి హామీ నెరవేర్చినట్టు అవుతుంది. అప్పుడు నిజంగా మీరు అప్పుడు ఏది కామారెడ్డికి పోయి సభ పెట్టుకోవచ్చు, సభ పెట్టుకుని సభలో చెప్పొచ్చు బహిరంగంగా, ఎస్ మేము చెప్పినాం, ఏమని చెప్పినాము, బీసీలకు 42% ఇస్తా అని చెప్పినాం. కాబట్టి ఆ చెప్పినటువంటి అంశాన్ని మేము బరాబర్ మేము అమలు చేస్తున్నాం అనేటువంటి అంశాన్ని మీరు డైరెక్ట్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెప్పే పరిస్థితి లేదు. ఇప్పుడు మనం చూపిస్తాం కదా, తీన్మార్ మల్లన్న కానీ మేమంతా చూపించినాం, విషయం అంతా చూపించినాం. కామారెడ్డి డిక్లరేషన్లో ఏ ఒక్కటన్నా అమలైందంటే లేదు, జీరో.
అటు బీఆర్ఎస్ పార్టీ కూడా కనీసం ఇప్పుడు ఏంటంటే అప్పుడు కొంచెం బీసీల అంశం గట్టిగా తెరపైకి వచ్చినప్పుడు మేము కరీంనగర్లో సభ పెడతాం, వరంగల్లో సభ పెడతాం, ఆ సభ పెడతాం, ఈ సభ పెడతాం అని చెప్పి చెప్పింది బీఆర్ఎస్ పార్టీ. సపోర్ట్ లేదు, మళ్ళా బీజేపీ సపోర్ట్ లేదు. కాబట్టి ఈ అంశం 100% చర్చకు రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాల్సినటువంటి అవసరం 1000% ఉంది కాబట్టి దానిపైన మరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనం మాట్లాడుకుందాం. మన న్యూస్లో ముందుగా ఈనాడు దినపత్రికను చూద్దాం. సగమే ఇచ్చినట్టుండేది. ఇక నిజాయితీ సమగ్రతే ముఖ్యం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారుల ఎంపికలో అవే కీలకమని చెప్పేసి ఎక్కడ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చెప్తా ఉంది. ఎక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏదా ఇక్కడ ఇప్పుడు టీజీపీఎస్సీ ఉన్నది కదా, టీజీపీఎస్సీ లాగా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏం చేస్తాయి? గ్రూప్ 1 ఉద్యోగులను, గ్రూప్ 2 ఉద్యోగులను, గ్రూప్ 3 ఉద్యోగులను, నేను వచ్చినాయి కదా రిజల్ట్స్, గ్రూప్ 3 ఉద్యోగులను, ఇట్లా అందరినీ కూడా గ్రూప్ 4 అలా అన్ని ఉద్యోగాలను కూడా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఎట్లా సెలెక్ట్ చేస్తారు? రాత పరీక్ష, పూత పరీక్ష, తర్వాత ఇంటర్వ్యూలు, పింటర్వ్యూలు ఇవన్నీ కూడా చేసి సెలెక్ట్ చేస్తారు కదా. మరి చేసినప్పుడు పారదర్శకత కనిపిస్తుందా అంటే పూర్తి స్థాయిలో చెప్పలేమనేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఇక్కడ గతంలో జరిగినటువంటి సంఘటనలు మన దగ్గర ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇక్కడ గ్రూప్ 1 పేపర్ లీకేజీ కానీ ఈ పేపర్ వేరే దేశాలకు వెళ్ళిపోయింది కథ. అటువంటి ఘటనలు జరగడం ద్వారా ఒక విశ్వసనీయత అనేటువంటిది కోల్పోతూ ఉన్నాయి ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు. కాబట్టి వాటిని విశ్వసనీయతను, నిజాయితీని, సమగ్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఇక్కడ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చెప్తా ఉన్నారు. పబ్లిక్ సర్వీస్ అధికారుల ఎంపికలో అవే కీలకం. నియామకాల్లో పారదర్శకత, నమ్మకాన్ని పెంచాలి. నమ్మకాన్ని పెంచాలంటే ఏమండాలి? బరాబర్ పారదర్శకంగా జరగాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఇక అది లేకపోతే ఎట్లుంటుంది లెక్క? యూపీఎస్సీ విశ్వసనీయత సంస్థ అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యూపీఎస్సీ ఏదైతే ఉందో ఐఏఎస్, ఐపీఎస్ తర్వాత ఇతర ఏది సెంట్రల్ సర్వీసులకు ఎంపిక చేసేటువంటి యూపీఎస్సీ ఉంది కదా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, అది కొంతవరకు విశ్వసనీయత ఉందని చెప్తున్నారు. దాంట్లో కూడా కొంతమంది కొన్ని లొసుగులు ఉన్నాయని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అంటే హిందీ మాట్లాడే వాళ్ళకు అనుకూలంగా, తర్వాత కొంతవరకు ఉత్తర భారతదేశం వాళ్ళకు అనుకూలంగా ఉన్న కూడా ఏవి వాళ్ళు వ్యవహరిస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి దాన్ని కూడా సవరించుకుంటే మంచిగా ఉంటుంది. ఇక పిఎస్సి చైర్పర్సన్ల జాతీయ సదస్సులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న మాట్లాడింది. ఎక్కడ? రామోజీ ఫిలిం సిటీలో జరిగినటువంటి సదస్సులో. యూపీఎస్సీ రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల సమానత్వాన్ని, సామాజిక న్యాయాన్ని పెంపొందించే దిశగా పనిచేస్తున్నాయని, దేశ పురోగతిలో అవి నిరంతరం భాగస్వాములు కావాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆకాంక్షించారు. ప్రభుత్వ ఉద్యోగుల ఎంపిక విధానంలో నిజాయితీ, సమగ్రత కలిగిన అభ్యర్థులకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్వ్యూలు ఉంటాయి కదా, ఇంటర్వ్యూలు ఉన్నప్పుడు ఎవరికి ఇవ్వాలి ప్రాధాన్యత అంటే ఇక్కడ వీళ్ళకి ఇవ్వాలి. ఎవరికి?
పేద వర్గాల పట్ల, తర్వాత సమాజం పట్ల ఒక మంచి దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులని ఎంపిక చేస్తే మంచిగా ఉంటుంది. మిగిలిన అంశాల కంటే నిజాయితీ, సమగ్రత అత్యంత ముఖ్యమైనవని తెలిపారు. శుక్రవారం ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో 2 రోజుల పాటు జరగనున్న పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ల 26వ జాతీయ సదస్సులో రాష్ట్రపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశానికి governor Jishnu Dev Varma, UPSC chairman doctor Ajay Kumar, Telangana మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశంతో పాటు పలువురు అందరూ కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. కాబట్టి వాళ్ళు విశ్వసనీయతను నిలబెట్టుకోవాలి. నేను గ్రూప్ 1 ఆస్పిరెంట్. నేను ఎస్ఏ రేటింగ్లో ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్ఏ రేటింగ్లో state first, Osmania university first, Hyderabad district first. కావాల్సిన మా ఇంట్లో 12 బస్తాల అవార్డులు ఉన్నాయి, 2 బస్తాల సర్టిఫికెట్లు ఉన్నాయి. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏది తెలంగాణ వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మంచి జరుగుతుంది. గ్రూప్ 1 అది ఉద్యోగానికి రాసి డిప్యూటీ కలెక్టర్ కావాలి, తర్వాత కన్ఫర్డ్ ఐఏఎస్ కావాలనే ఒక కల ఉండే పేద వర్గాల నుంచి వచ్చినప్పటికీ. ఆ కల నెరవేరాలంటే ఏం కావాలి? ఇక్కడ కరెక్ట్గా ప్రభుత్వము మంచి నోటిఫికేషన్లు ఇవ్వాలి, పారదర్శకంగా ఏది ఆ వ్యవస్థ పనిచేయాలి. 2011-12లో నోటిఫికేషన్ వస్తే ఏది గ్రూప్ 1కి 2023 దాకా, 2022-23 దాకా నోటిఫికేషన్ లేదు. వచ్చిన నోటిఫికేషన్ కథం, పేపర్ లీకేజీ, తర్వాత కథ, మళ్ళీ ఎగ్జామ్ రద్దు, ఇటువంటి లంగకథలన్నీ జరిగినాయి. కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా అవసరం. సమగ్రత, తర్వాత నిజాయితీగా నిర్వహించడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇక టెస్కాబ్, డీసీసీబీలు, పిఎస్సిఎస్ల పాలక వర్గాల రద్దు, అధికారిక పర్సన్ ఇన్ఛార్జీల నియామకం అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. రాష్ట్ర సహకార బ్యాంకు, తెలంగాణలో 9 జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, తర్వాత 908 ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీలు ప్రస్తుత పాలక వర్గాలను రద్దు చేసి వాటి స్థానంలో అధికారిక పర్సన్ ఇన్ఛార్జీలను నియమిస్తూ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే 6 నెలల పాటు లేదా మళ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా తదుపరి ఉత్తర్వులు జారీ అయ్యేంత వరకు పర్సన్ ఇన్ఛార్జీలు కొనసాగుతారని వెల్లడించింది. రాష్ట్రంలో టెస్కాబ్, డీసీసీబీలు, తర్వాత పిఎస్సిఎస్ల పాలక వర్గాల పదవీ కాలం ఈ ఏడాది ఫిబ్రవరి 14న ముగుస్తుంది. అయితే ఆ తర్వాత వాటిని పర్సన్ ఇన్ఛార్జ్ మేనేజింగ్ డైరెక్టర్ ముగిసింది ఆల్రెడీ. కమిటీలుగా 6 నెలల పాటు కొనసాగించేందుకు ఉత్తర్వులు ఇచ్చింది. గత గడువు ముగిసిన తర్వాత ఆగస్టు 14న వాటికి నిరవధికంగా పొడిగింపు ఇచ్చింది. ఈ సమయంలో అభియోగాలున్నటువంటి కొన్ని పిఎస్సిఎస్లకు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మొత్తం పాలక వర్గాలకు ప్రత్యేకంగా ఇవన్నీ నియమిస్తున్నారు. అయితే ఇక్కడ ఏమైంది, పిఎస్సిఎస్లలో కావాల్సిన అక్రమాలు జరిగినాయి గతంలో. అంటే పిఎస్సిఎస్సి ద్వారా తర్వాత ఇక్కడ ఏది సహకార బ్యాంకులు ఉంటాయిగా, సహకార బ్యాంకులలో ఏం చేసిండ్రు, భూములు లేకున్నా భూములు ఉన్నట్టుగా క్రియేట్ చేసుకొని అప్పులు కూడా తీసుకున్నారు. వాళ్ళకు రుణమాఫీ కూడా అయింది కొన్ని చోట్ల. మేము అవన్నీ విషయాలు మేము బయట పెడతాం, చెప్తాం.
ఇటువంటి కథలు కూడా జరిగినాయి కాబట్టి మరి జరుగుతూ ఉంది. ఇక 66,400 కోట్లకు కొత్త రుణాలు, ఈ ఏడాది బడ్జెట్లో లక్ష్యం 54,000 కోట్లు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. మీకు 66% స్థానాలు నిజమైతే ఆ 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించండి, వారి నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలకు సిద్ధమా? సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరిండు. వాస్తవానికి నిజంగా ఇది నిజమే అయితే కేటీఆర్ సవాల్ని ప్రభుత్వం తీసుకోవాలి. 66% నిజంగా ఒకవేళ ఓట్లు ప్రజలు మరి మీ వైపు ఉన్నప్పుడు రండి ఉప ఎన్నికలకు వచ్చేస్తే తేలిపోతుంది లెక్క, నిరూపించుకున్నట్టు కూడా అవుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ 66% సర్పంచ్ స్థానాలు గెలుచుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్నారు. అంత శాతం ప్రజలు మీ వెంటే ఉంటే మీ పార్టీలోకి వచ్చిన 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికకు సిద్ధమా అని భరాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సీఎంను ఉద్దేశించి సవాల్ విసిరారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో భరాసా మద్దతుతో గెలిచినటువంటి సర్పంచ్లకు శుక్రవారం జిల్లా పార్టీ కార్యాలయంలో సన్మాన కార్యక్రమం చేసినట్టు నిన్న. కాబట్టి మరి 66% మీకు మంచిగా ఓట్లు వస్తే మరి పోటీ రాదు, మళ్ళీ ఒకసారి వాళ్ళకు ఉప ఎన్నిక పెట్ట రాదు అని చెప్పేసి అడుగుతున్నాడు కేటీ రామారావు. సరే, ఉప ఎన్నిక పెట్టాలన్నా వద్దా అనేటువంటిది మీ ఇష్టం. అది విషయం ఏంటంటే గతంలో వీలు చేసిన కథ కూడా ఇది ఉంది. కానీ కాకపోతే ఏంటంటే నిజంగా ఒకవేళ రెఫరెండంగా చూసుకోవాలి, పబ్లిక్లో మాకు మంచిగా ఇమేజ్ ఉందని చెప్పి అనుకుంటే మరి ఉప ఎన్నికకు వచ్చేసి అయిపోతుంది లెక్క. 74% సమస్యలు పరిష్కారం గొప్ప విజయం అని చెప్పేసి అంటున్నారు. 74% పరిష్కారం చూపిస్తారా? ఏడికి అక్కడ ప్రజాభవన్ పోతే అడి పోతారా? కాకని మళ్ళీ ఈడి కూడా పంపిస్తున్నారు. ఇక్కడ యూనివర్స్ ఆఫీస్కి బార్లు తిరుగుతున్నారు జనం. ఆడ కూడా ఇచ్చొచ్చినాం సార్, చాలాసార్లు ఇచ్చొచ్చినాం, పని అయితే లేదని లెక్కలల్లా చెప్పుకుంటారు. ఇప్పుడు చెప్పుకుంటానికి మంచిగా ఉంటుంది. ఇది పరిష్కారం అవుతున్నాయంటే మరి చూడాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కలవరు, తర్వాత మంత్రులు కలవరు, కలుస్తున్నారా? పబ్లిక్ వెళ్ళి కలుస్తున్నారా ఎప్పుడన్నా? ఒకరు టైం ఇస్తున్నారా కనీసం వారానికి? ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో పబ్లిక్ని కలవడానికి కొంత టైం కేటాయించేటోడు. అటువంటి పని చేస్తే మంచి పేరు వస్తుంది. అట్లా కాకుండా ఇష్టం వచ్చినట్టు నేను ఇష్టం వచ్చినట్టుగా ఉంటా, లేకపోతే అపాయింట్మెంట్ ఉందంటే అపాయింట్మెంట్ దొరకదా? మరి దొరకని వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? అప్పుడు వీళ్ళు అసలే కలవలేదు. ఇంకా ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాక కొంతవరకు నయం, కానీ ఈయన కొంచెం నయం ఇంకా. కానీ ఇప్పుడు కేటీ రామారావు కానీ అప్పుడు కేసీఆర్ కానీ అప్పుడు వీళ్ళు అసలే కలవలే. ఇంకా ఓ చాలా డేంజర్ ఉండే ఇక అసలు అహంకారం మొత్తం కళ్ళకెక్కిపోయింది, నెత్తికెక్కింది. అట్లున్నప్పుడు ఇంకా డేంజర్ ఉండే. ఇప్పుడు కొంతవరకు నయమే అనుకో, కానీ ఇంకా ప్రజలకు దగ్గర కావాలి.
ప్రజావాణి వంటి కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ప్రజావాణి వంటి కార్యక్రమం దేశంలో ఎక్కడా అమలు కావడం లేదని, దీనికి ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో 74% పరిష్కారం కావడం గొప్ప విజయమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. శుక్రవారం ప్రజాభవన్లో నిర్వహించిన ప్రజావాణి రెండో వార్షిక సమావేశానికి హాజరై ప్రసంగించారు. మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్, ఇటు జూపల్లి కృష్ణారావు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి సమావేశంలో పాల్గొన్నారు. ప్రభుత్వ పాలన ప్రజల కోసమేనని సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న విప్లవాత్మక నిర్ణయం ప్రజావాణి ప్రారంభం అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వివరించాడు. ప్రజల సమస్యలు విని పరిష్కరించడానికి వారానికి 2 రోజులు ప్రతి మంగళ శుక్రవారాలు క్రమం తప్పకుండా దరఖాస్తులు తీసుకుంటారు. కానీ పరిష్కారం అవుతున్నాయని.